సినీ నటుడు రాజ్ తరుణ్ మాజీ ప్రియురాలు లావణ్య మస్తాన్ సాయిపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. అతని వల్లే రాజ్ తరుణ్ తనకు దూరం అయ్యాడని పేర్కొంది. లావణ్య కంప్లైంట్తో నార్సింగి పోలీసులు రంగంలోకి దిగారు. దీనిపై విచారణ జరపగా సంచలన విషయాలు బయటపడుతున్నాయి. అతడు చేసిన పనులు చూస్తే ఎవరైనా చీచీ అనడం మానరు. కొందరైతే వామ్మో వీడేం సైకో అనేంతలా ఉంది అతని వ్యవహారం. యువతుల ప్రైవేట్ వీడియోలను సేకరించి బెదిరింపులకు పాల్పడుతున్న వ్యవహారంలో మస్తాన్ సాయిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో భాగంగా రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. లావణ్యను చంపేందుకు మస్తాన్ సాయి ప్లాన్ చేశాడని పోలీసులు పేర్కొన్నారు. అంతేకాదు, మస్తాన్ సాయి అతడి స్నేహితుడు కాజాకు డ్రగ్స్ పాజిటివ్ వచ్చినట్లు నిర్ధారించామని పోలీసులు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. డ్రగ్స్ మత్తులో మస్తాన్ సాయి ఏం చేస్తాడో అతనికే తెలియకుండా ప్రవర్తించాడని తెలిసింది. లావణ్య ఇంటికి వెళ్లి గొడవ చేశాడని పోలీసులు పేర్కొన్నారు. మస్తాన్ సాయి ల్యాప్టాప్లో ఉన్న లావణ్య వీడియోలను రాజ్ తరుణ్ గతంలో తొలగించినట్లు తెలుస్తోంది. అయితే ఆలోపే ఇతర డివైజ్లలోకి ఆ వీడియోలను మస్తాన్ సాయి కాపీ చేసుకున్నాడు. లావణ్యను పలుమార్లు చంపేందుకు మస్తాన్ సాయి ప్రయత్నం చేశాడు. హార్డ్ డిస్క్ కోసం ఆమెను చంపేందుకే మస్తాన్ సాయి ప్లాన్ చేసినట్లు రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు తెలిపారు. గత నెల ముప్పైన లావణ్య ఇంటికి వెళ్లి హత్యాయత్నం చేశాడని పేర్కొన్నారు. మస్తాన్ సాయి అతని స్నేహితుల డ్రగ్స్ తో పార్టీలు చేసుకున్నట్లు పోలీసుల దర్యాప్తులో తెలిసింది. వీకెండ్స్ లో మస్తాన్ సాయి సాయి విల్లాలో భారీగా డ్రగ్స్ పార్టీలు జరిగేవని చెబుతున్నారు పోలీసులు. ఇక పార్టీకి వచ్చిన యువతులు మత్తులోకి జారుకున్న తర్వాత లైంగిక దాడికి పాల్పడేవాడని పోలీసులు పేర్కొన్నారు. కొందరు యువతులు డ్రగ్స్ తీసుకుంటున్నప్పుడు వీడియోలు రికార్డ్ చేశాడు. ఆ తర్వాత వారితో ఏకాంతంగా గడిపిన సమయంలో కూడా వీడియోలు తీశాడు. వాటన్నింటినీ అతడి హార్డ్ డిస్క్ లో భద్రపరుచుకున్నాడు.
ఈ నెల మూడున మస్తాన్ సాయిని పోలీసులు అరెస్ట్ చేశారు. లైంగిక ఆరోపణలు మాత్రమే కాదు, డ్రగ్స్ కోణం కూడా బయటపడ్డాయి. అనుమానంతో మూత్ర నమూనాలు పరీక్షించగా అందులో పాజిటివ్ అని తేలింది. మస్తాన్ సాయి ఎండిఎంఏ తీసుకున్నట్లు తేల్చారు. దాంతో ఈ కేసులో మరిన్ని సెక్షన్లను చేర్చారు పోలీసులు. మస్తాన్ సాయిపై ఎన్డీపీఎస్ సెక్షన్ను రాశారు. ఇక మస్తాన్ సాయి స్నేహితుడు మరో నిందితుడు షేక్ ఖాజా మొయినుద్దీన్కి కూడా డ్రగ్స్ పాజిటివ్గా తేలింది. డ్రగ్స్, గంజాయి, పాపిస్ట్రా వంటివి కొన్ని తీసుకుంటున్నట్లు హార్డ్ డిస్క్లో లభ్యమైన ఫోటోలు, వీడియోలు కనిపించాయి. ఇక ప్రస్తుతం నిందితుడి సెల్ ఫోన్ హార్డ్ డిస్క్ను ఎఫ్ఎస్ఎల్ టీం దగ్గర ఉంది. మస్తాన్ సాయి ఫోన్ను లోతుగా విశ్లేషిస్తున్నట్లు అధికారులు పేర్కొన్నారు. ఇప్పటికే లభ్యమైన పలువురు యువతుల నగ్న వీడియోల తరహాలో సెల్ ఫోన్లో ఇంకెవరివైనా ఉన్నాయా అనే దానిపై విచారణ జరుపుతున్నారు. అయితే ముప్పై మూడేళ్ల మస్తాన్ సాయి గుంటూరు జిల్లాకు చెందిన వ్యక్తి. రెండు వేల ఇరవై రెండులో లావణ్యతో అతనికి పరిచయం ఏర్పడింది. ఈ క్రమంలోనే స్నేహితులుగా మారారు. ఓసారి పార్టీకి పిలవడంతో లావణ్య కూడా వచ్చింది. అప్పుడే ఆమెకు మద్యం తాగించాడు. ఆ తర్వాత ఆమె మత్తులోకి వెళ్ళాక లావణ్య నగ్న వీడియోలను చిత్రీకరించాడు. ఆ తర్వాత వాటిని చూపించే లైంగికంగా వేధించడం మొదలుపెట్టాడు. అప్పట్లో తన ప్రియుడు సినీ నటుడు రాజ్ తరుణ్తో ఈ విషయం చెప్పింది లావణ్య. దాంతో రాజ్ తరుణ్ రంగంలోకి దిగి మస్తాన్ సాయితో మాట్లాడి ఐపాడ్లో ఉన్న వీడియోలను డిలీట్ చేయించాడు. ఇక అంతటితో కథ ముగిసిందని అనుకున్నారు. కానీ రెండు వేల ఇరవై మూడులో తన సోదరి వివాహం ఉందని దానికి రావాలంటూ లావణ్యను పిలిచాడు మస్తాన్ సాయి. అప్పుడే తనపై లైంగిక దాడి చేశాడని లావణ్య తన ఫిర్యాదులో పేర్కొంది. ఆ ఆ తర్వాత ఈ విషయాన్ని పోలీసులకు చెప్పడంతో మస్తాన్ సాయిపై అత్యాచారం, హత్యాయత్నం కేసులు నమోదయ్యాయి. అయితే మస్తాన్ సాయి డ్రగ్స్ కేసులో ఇరుక్కున్న తర్వాత లావణ్య పేరును ఉద్దేశపూర్వకంగానే ఇరికించాడు. ఈ కేసును విత్డ్రా చేసుకోవాలని గుంటూరులోని తన ఇంటికి రావాలని నిందితుడు పిలిచాడు. పథకం ప్రకారం ఇటీవల లావణ్య నిందితుడి ఇంటికి వెళ్ళింది. అతని దగ్గరున్న ఫైవ్ టీబీ హార్డ్ డిస్క్ను తీసుకుంది.
అందులోనే మస్తాన్ సాయి చిత్రీకరించిన నగ్న వీడియోలు, మత్తు పార్టీల ఫోటోలు ఉన్నాయి. ఇక హార్డ్ డిస్క్ మాయమైన విషయాన్ని గ్రహించిన మస్తాన్ సాయి జనవరి రెండున రాత్రి కోకాపేటలోని లావణ్య ఇంటికెళ్లాడు. ఆమెను చంపేందుకు మరోసారి ప్రయత్నించాడు. చివరకు అతని సోదరుడి సాయంతో బయటపడి పోలీసులకు కంప్లైంట్ చేసింది. ఇక అప్పటి నుంచి ఒక్కో విషయం వెలుగులోకి వస్తున్నాయి. ఇక తాజా కేసుతో కలిపి మస్తాన్ సాయి డ్రగ్స్ వ్యవహారంలో పట్టుబడటం ఇది మూడోసారి. గతంలో మోకిలా ఏపీలోని విజయవాడ సెబ్ పోలీసులకు చిక్కాడు. సినీ నటుడు రాజ్ తరుణ్ మాజీ ప్రియురాలు లావణ్య మస్తాన్ సాయిపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. అతని వల్లే రాజ్ తరుణ్ తనకు దూరం అయ్యాడని పేర్కొంది. లావణ్య కంప్లైంట్తో నార్సింగి పోలీసులు రంగంలోకి దిగారు. దీనిపైన విచారణ జరపగా సంచలన విషయాలు బయటపడుతున్నాయి. అతడు చేసిన పనులు చూస్తే ఎవరైనా చీచీ అనడం మానరు. కొందరైతే వామ్మో వీడేం సైకో అనేంతలా ఉంది అతని వ్యవహారం. యువతుల ప్రైవేట్ వీడియోలను సేకరించి బెదిరింపులకు పాల్పడుతున్న వ్యవహారంలో మస్తాన్ సాయిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో భాగంగా రిమాండ్ రిపోర్ట్లో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. లావణ్యను చంపేందుకు మస్తాన్ సాయి ప్లాన్ చేశాడని పోలీసులు పేర్కొన్నారు. అంతేకాదు, మస్తాన్ సాయి అతడి స్నేహితుడు కాజాకు డ్రగ్స్ పాజిటివ్ వచ్చినట్లు నిర్ధారించామని పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. డ్రగ్స్ మత్తులో మస్తాన్ సాయి ఏం చేస్తాడో అతనికే తెలియకుండా ప్రవర్తించాడని తెలిసింది. లావణ్య ఇంటికి వెళ్లి గొడవ చేశాడని పోలీసులు పేర్కొన్నారు. మస్తాన్ సాయి ల్యాప్టాప్లో ఉన్న లావణ్య వీడియోలను రాజ్ తరుణ్ గతంలో తొలగించినట్లు తెలుస్తోంది. అయితే ఆలోపే ఇతర డివైజుల్లోకి ఆ వీడియోలను మస్తాన్ సాయి కాపీ చేసుకున్నాడు. లావణ్యను పలుమార్లు చంపేందుకు మస్తాన్ సాయి ప్రయత్నం చేశాడు. హార్డ్ డిస్క్ కోసం ఆమెను చంపేందుకే మస్తాన్ సాయి ప్లాన్ చేసినట్లు రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు తెలిపారు. గత నెల ముప్పైన లావణ్య ఇంటికి వెళ్లి హత్యాయత్నం చేశాడని పేర్కొన్నారు. మస్తాన్ సాయి అతని స్నేహితులు డ్రగ్స్తో పార్టీలు చేసుకున్నట్లు పోలీసుల దర్యాప్తులో తెలిసింది. వీకెండ్స్లో మస్తాన్ సాయి సాయి విల్లాలో భారీగా డ్రగ్స్ పార్టీలు జరిగేవని చెబుతున్నారు. ఇక పార్టీకి వచ్చిన యువతులు మత్తులోకి జారుకున్న తర్వాత లైంగిక దాడికి పాల్పడేవాడని పోలీసులు పేర్కొన్నారు. కొందరు యువతులు డ్రగ్స్ తీసుకుంటున్నప్పుడు వీడియోలు రికార్డు చేశాడు. ఆ తర్వాత వారితో ఏకాంతంగా గడిపిన సమయంలో కూడా వీడియోలు తీశాడు. వాటన్నింటినీ అతడి హార్డ్ డిస్క్లో భద్రపరుచుకున్నాడు.
ఈ నెల మూడున మస్తాన్ సాయిని పోలీసులు అరెస్ట్ చేశారు. లైంగిక ఆరోపణలు మాత్రమే కాదు, డ్రగ్స్ కోణం కూడా బయటపడ్డాయి. అనుమానంతో మూత్ర నమూనాలు పరీక్షించగా అందులో పాజిటివ్ అని తేలింది. మస్తాన్ సాయి ఎండిఎంఏ తీసుకున్నట్లు తేల్చారు. దాంతో ఈ కేసులో మరిన్ని సెక్షన్లను చేర్చారు పోలీసులు. మస్తాన్ సాయిపై ఎన్డీపీఎస్ సెక్షన్ను రాశారు. ఇక మస్తాన్ సాయి స్నేహితుడు మరో నిందితుడు షేక్ ఖాజా మొయినుద్దీన్కి కూడా డ్రగ్స్ పాజిటివ్గా తేలింది. డ్రగ్స్, గంజాయి, పాపిస్ట్రా వంటి కొన్ని తీసుకున్నట్లు హార్డ్ డిస్క్లో లభ్యమైన ఫోటోలు, వీడియోల్లో కనిపించాయి. ఇక ప్రస్తుతం నిందితుడి సెల్ ఫోన్, హార్డ్ డిస్క్ను ఎఫ్ఎస్ఎల్ టీం దగ్గర ఉంది. మస్తాన్ సాయి ఫోన్ను లోతుగా విశ్లేషిస్తున్నట్లు అధికారులు పేర్కొన్నారు. ఇప్పటికే లభ్యమైన పలువురు యువతుల నగ్న వీడియోల తరహాలో సెల్ ఫోన్లో ఇంకెవరివైనా ఉన్నాయా అనే దానిపై విచారణ జరుపుతున్నారు. అయితే ముప్పై మూడేళ్ల మస్తాన్ సాయి గుంటూరు జిల్లాకు చెందిన వ్యక్తి. రెండు వేల ఇరవై రెండులో లావణ్యతో అతనికి పరిచయం ఏర్పడింది. ఈ క్రమంలోనే స్నేహితులుగా మారారు. ఓసారి పార్టీకి పిలవడంతో లావణ్య కూడా వచ్చింది. అప్పుడే ఆమెకు మద్యం తాగించాడు. ఆ తర్వాత ఆమె మత్తులోకి వెళ్ళాక లావణ్య నగ్న వీడియోలను చిత్రీకరించాడు. ఆ తర్వాత వాటిని చూపించే లైంగికంగా వేధించడం మొదలుపెట్టాడు. అప్పట్లో తన ప్రియుడు సినీ నటుడు రాజ్ తరుణ్తో ఈ విషయం చెప్పింది లావణ్య. దాంతో రాజ్ తరుణ్ రంగంలోకి దిగి మస్తాన్ సాయితో మాట్లాడి ఐపాడ్లో ఉన్న వీడియోలను డిలీట్ చేయించాడు. ఇక అంతటితో కథ ముగిసిందని అనుకున్నారు. కానీ రెండు వేల ఇరవై మూడులో తన సోదరి వివాహం ఉందని దానికి రావాలంటూ లావణ్యను పిలిచాడు మస్తాన్ సాయి. అప్పుడే తనపై లైంగిక దాడి చేశాడని లావణ్య తన ఫిర్యాదులో పేర్కొంది. ఆ తర్వాత విషయాన్ని పోలీసులకు చెప్పడంతో మస్తాన్ సాయిపై అత్యాచారం, హత్యాయత్నం కేసులు నమోదయ్యాయి. అయితే మస్తాన్ సాయి డ్రగ్స్ కేసులో ఇరుక్కున్న తర్వాత లావణ్య పేరును ఉద్దేశపూర్వకంగానే ఇరికించాడు. ఈ కేసును విత్డ్రా చేసుకోవాలని గుంటూరులోని తన ఇంటికి రావాలని నిందితుడు పిలిచాడు. పథకం ప్రకారం ఇటీవల లావణ్య నిందితుడి ఇంటికి వెళ్ళింది. అతని దగ్గర ఉన్న ఫైవ్ టీబీ హార్డ్ డిస్క్ను తీసుకుంది.
అందులోనే మస్తాన్ సాయి చిత్రీకరించిన నగ్న వీడియోలు, మత్తు పార్టీల ఫోటోలు ఉన్నాయి. ఇక హార్డ్ డిస్క్ మాయమైన విషయాన్ని గ్రహించిన మస్తాన్ సాయి జనవరి రెండున రాత్రి కోకాపేటలోని లావణ్య ఇంటికెళ్లాడు. ఆమెను చంపేందుకు మరోసారి ప్రయత్నించాడు. చివరికి అతని సోదరుడి సాయంతో బయటపడి పోలీసులకు కంప్లైంట్ చేసింది. ఇక అప్పటి నుంచి ఒక్క విషయం వెలుగులోకి వస్తోంది. ఇక తాజా కేసుతో కలిపి మస్తాన్ సాయి డ్రగ్స్ వ్యవహారంలో పట్టుబడటం ఇది మూడోసారి. గతంలో మోకిలా ఏపీలోని విజయవాడ సెబ్ పోలీసులకు చిక్కాడు. ఇక ఎట్టకేలకు రాజ్ తరుణ్ మాజీ ప్రియురాలు లావణ్యనైతే మస్తాన్ సాయి పైన ఎప్పుడైతే కంప్లైంట్ చేసిందో, ఈ కంప్లైంట్ చేసిన నేపథ్యంలో మస్తాన్ సాయి విషయాలు, అతని భాగోతాలు, అతని ఉదంతాలు, అమ్మాయిలతోటి ఏ రకంగా ప్రవర్తించాడు, ఎంత హెరాస్ చేశాడు, వారి యొక్క లైంగిక వారిని ఎంత లైంగికంగా వేధించాడు, వారి వీడియోలు పెట్టుకొని, వారి యొక్క ఆడియో టేప్స్ పెట్టుకొని, వారి యొక్క నగ్న చిత్రాలు పెట్టుకొని వారిపైన ఏ రకంగా బ్లాక్మెయిల్కి పాల్పడ్డాడు అనేది మాత్రం పోలీసుల విచారణలో మాత్రం బయటపడుతున్నట్టు తెలుస్తుంది. ఇక పోలీసులు ఏదైతే మస్తాన్ సాయి పైన ఉన్నటువంటి అనుమానంతో అతనికి ఆ రక్త పరీక్షలు, మూత్ర పరీక్షలు చేయించగా అతను డ్రగ్స్ తీసుకున్నట్లుగానైతే నిర్ధారించారు. ఇక మస్తాన్ సాయితో పాటు అతని ఆ స్నేహితుడు కాజా మొయినుద్దీన్, ఇతను ఎవరైతే గుంటూరు సుబాని హోటల్కి సంబంధించి యజమాని కుమారుడు అయినటువంటి కాజా మొయినుద్దీన్ కూడా ఇందులో డ్రగ్స్ తీసుకున్నట్టుగా నిర్ధారణ అయింది. వీరు ఏదైతే ఫిర్యాదు చేసిన రోజే ఇటు మస్తాన్ సాయితో పాటు ఈ కాజా మొయినుద్దీన్ని కూడా అయితే అరెస్ట్ చేశారు. ఇక వీరిని విచారిస్తున్నట్టుగా తెలుస్తుంది. వీరి దగ్గర ఏదైతే ఆ ఫైవ్ టీబీ హార్డ్ డిస్క్ను స్వాధీనం చేసుకున్నారో పోలీసులు, ఆ హార్డ్ డిస్క్లోనైతే ఆ చాలామంది కొంతమంది ప్రముఖులు, అలాగే మైనర్ అమ్మాయిలు, చాలామంది యువతుల యొక్క నగ్న చిత్రాలు, నగ్న వీడియోలు, అశ్లీల వీడియోలు, ఏకాంతంగా ఉన్నటువంటి వీడియోలను అయితే గుర్తించినట్టుగా తెలుస్తుంది. దాంతోపాటు మస్తాన్ సాయి ఫోన్ కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఆ పోలీసులు ఇంకేమైనా వేరెవరైనా వీడియోలు ఉన్నాయా, వేరెవరితోటైనా మాట్లాడారా, ఎవరినైనా బెదిరించారా అనే కోణంలో కూడా పోలీసులు అయితే విచారణ చేసి ఆ ఫోన్ని ఎఫ్ఎస్ఎల్ టీం దగ్గర, ఫోన్తో పాటు హార్డ్ డిస్క్ కూడా ఎఫ్ఎస్ఎల్ టీం దగ్గర ఉంచుకొని ఆ దాన్ని విచారణ చేస్తున్నట్టుగా, దాన్ని చెక్ చేస్తున్నట్టుగా అయితే మనకు తెలుస్తుంది. ఇక దీంతో పాటు లావణ్యను కూడా అతను పలుసార్లు బ్లాక్మెయిల్ చేసినట్టుగా, తన సోదర వివాహం ఉందని చెప్పి ఇంటికి పిలిచి ఆమెకు డ్రగ్స్ ఇచ్చి ఆమెను వేధించి లైంగిక దాడికి పాల్పడ్డాడని, అత్యాచారం చేశాడని ఆమెపై ఆమె కూడా ఆరోపించింది. ఈ నేపథ్యంలో పోలీసులు అతని పైన ఎన్డీపీఎస్ యాక్ట్తో పాటు అత్యాచారం, హత్యాయత్నం కేసును కూడా నమోదు చేశారు. ఇక ఏదేమైనా ఇప్పుడు ఏదైతే ఈ మస్తాన్ సాయి గతంలో రాజ్ తరుణ్ వ్యవహారంలో ఎప్పుడైతే రాజ్ తరుణ్ విషయంలో ఈ లావణ్య బయటకు వచ్చి ఇష్యూ చేసిందో ఆ సమయంలోనే మస్తాన్ సాయి పేరు కూడా బయటకు వచ్చింది. ఆ తర్వాత లావణ్య ఇంట్లో ఒక డ్రగ్ దొరికినట్టు పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. ఇందులో కావాలని చెప్పే లావణ్యను మస్తాన్ సాయి ఇరికించినట్లు కూడా మనకైతే అర్థమవుతుంది. పోలీసులు కూడా దాన్ని అయితే నిర్ధారించారు. కావాలని ఇరికించినట్లు కూడా అయితే పోలీసులు నిర్ధారించారు. ఇక ఏదేమైనా ఈ యొక్క మొత్తం వ్యవహారం మాత్రం ఏదైతే రాజ్ తరుణ్ లావణ్య వ్యవహారంలో ఈ మస్తాన్ సాయి పాత్ర బయటకు వచ్చి ఇప్పుడు మస్తాన్ సాయి కీలక నిందితుడు ఉండి ఎంతోమంది ఎన్నో వందల మంది యువతుల జీవితాలతో చెలగాటమాడుతూ వారిని బ్లాక్మెయిల్ చేస్తూ అతని లైంగిక వాంఛలు లైంగిక లైంగిక కోరికలు తీర్చుకుంటూ అశ్లీల వీడియోలు చిత్రీకరిస్తూ వాటితో అతను బ్లాక్మెయిల్కి పాల్పడుతూ డబ్బులు వసూలు చేయడం కానీ లేదంటే అమ్మాయిలను యువతులను వాడుకోవడం కానీ ఇలాంటి అనేక కార్యకలాపాలు చేస్తూ ఒక అసాంఘిక శక్తిగా ఎదుగుతున్నాడంటూ పోలీసులు అయితే గుర్తించినటువంటి పరిస్థితి. ఇక మస్తాన్ సాయితో పాటు అతని ఫ్రెండ్ అయిన స్నేహితుడైనటువంటి కాజా మణిదీన్ కూడా పోలీసులు అయితే గుర్తించారు. దీంతోపాటు మరికొంతమంది కూడా ఈ యొక్క కార్యకలాపాల్లో పాల్గొన్నట్టుగానైతే పోలీసులు గుర్తించారు. వారిని కూడా భవిష్యత్తులో అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్టుగానైతే మనకు తెలుస్తుంది. ఏదేమైనా మస్తాన్ సాయి చేసినటువంటి ఉదంతాలు అయితే భాగవతాలు అయితే బయటికి వచ్చాయి. ఇది మాత్రం ప్రస్తుతం ఉన్నటువంటి సభ్య సమాజంలో ఎవరిని నమ్మలేని సిచ్యువేషన్కి అయితే తీసుకెళ్లేటువంటి పరిస్థితిగా ఈ మస్తాన్ సాయి ఘటనలు అయితే ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఏదేమైనా పోలీసులు మస్తాన్ సాయి పై సాయి పైన అయితే ప్రస్తుతం ఆ హత్య, అత్యాచారం అలాగే ఎన్డీపీఎస్ యాక్ట్ కిందనైతే ఆ కేసు నమోదు చేసినట్టు తెలుస్తుంది. వీరిని విచారించినట్టుగానైతే మనకు తెలుస్తుంది. ఇది ఇవాల్టి four sides T V exclusive drive. మరో ఎక్స్క్లూజివ్ డ్రైవ్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి four sides TV.